రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. గురువారం కిర్లంపూడి మండలం తామ్రాడ గ్రామంలో కిర్లంపూడి మండల వ్యవసాయ అధికారిని జోకా అమృత ఆధ్వర్యంలో రైతు జొన్నాల స్వామికి పవర్ టిల్లర్, చిన్న ట్రాక్టర్ రైతులకు ఉచితంగా మినుముల విత్తనాలు విబిఎన్ ఎయిట్ రకం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు రైతాంగానికి సహకారం అందించేందుకు ఆధునిక యంత్రాలతో వ్యవసాయం చేస్తే రైతుకు అన్ని విధాలా లాభసాటిగా ఉంటుందని తెలిపారు. ఇక గత వైసీపీ ప్రభుత్వం ఎక్కడ ఆధునిక యంత్రాంగాలు పంపిణీ చేసిన దాఖలాలు లేవని అన్నారు. ఇక నాణ్యమైన విత్తనాలు, పురుగు మందులు అందించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని నెహ్రూ అన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ తోట జడ్పీటీసీ రవి, జడ్పీటీసీ తోట గాంధీ, అనుకుల శ్రీకాంత్, చంద్రం చంటిబాబు, వీరంరెడ్డి కాశీబాబు, నీలం శ్రీను, తుమ్ము కుమార్, దేవరపల్లి మూర్తి, అలాగే పాటంశెట్టి మురళీకృష్ణ, కాళ్ళ వెంకటేష్, సేనాపతి చల్లారావు, అలాగే కంచుమూర్తి రాఘవ, పాటంశెట్టి రవి, బోదిరెడ్ల సుబ్బారావు, తామ్రాడ ఎంపీటీసీ గోకాడ రాజా, పంచాది నానాజీ, కరణం బోరయ్య తదితరులు పాల్గొన్నారు.